ఇన్స్పెక్టర్గా పీడీ ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన సూపర్వైజర్ పీడీ గారిని తీసుకొని నా సెంటర్కి ఒకటి పదికి వచ్చారు. అప్పటికే హాఫ్ డేస్. నేను రికార్డ్స్ రాద్దామని తీసుకెళ్ళాను. ఆ సూపర్వైజర్ మేము ఇప్పించాలని ఇక్కడి నుంచి మేము కన్నాగారి దృష్టికి తీసుకెళ్ళాము. ఆమె మమ్మల్ని హెరాస్ చేస్తుంది, ఆమె వద్దు మాకు, మాకు పాత సూపర్వైజర్ కావాలని, ఆమెను ఇక్కడి నుంచి మార్పించారని, పీడీ ఆఫీసుకు పోయానని కక్ష సాధింపుతోటి నా సెంటర్కి చెప్పకుండా పీడీ గారిని తీసుకొచ్చి మమ్మల్ని నోరు కూడా ఎత్తనీయకుండా ఒళ్ళు బలిసిందా ఏంది మీరు చేసేది ఏంది అనేసి అక్కడ స్టాక్ లేకపోయినా పంచట్లేదు అన్నట్టుగా రాసుకొని వాళ్ళే రాసుకున్నారు. వాళ్ళే రాసుకొని వెళ్ళిపోయి నా సెంటర్ చుట్టూ రాజుబాబు అయితే, ఆంధ్రజ్యోతి విలేకరు రాజుబాబు అయితే నా సెంటర్ చుట్టూ విలేకరులు పంపిస్తున్నాడు. పద్దాకలు పేపర్లో వేసాడు. అక్కడ ఏమి జరగకపోయినా జరిగినట్టు పేపర్లో వేసి నన్ను హెరాస్ చేస్తున్నారు. ఇవాళ మార్నింగ్ కూడా పావు పది నిమిషాలకు ఎనిమిదింటికి నా సెంటర్ దగ్గర ఒక మగ మనిషి నిలబడి ఉన్నాడు. నేను స్కూల్ తాళం తీసుకుని లోపలికి వెళ్ళేసి నన్ను చూసి వెళ్ళిపోయాడు. నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు అయితే గత మూడు రోజుల నుంచి. ఇక్కడికి నుంచి వెళ్ళిపోయిన సూపర్వైజర్ అరుణ.